మా పని మేము చేసుకుంటూనే ఉంటాం. ఎంత మంది మమ్మల్ని తిట్టినా మేము దేశానికి సాయం చేస్తూనే ఉంటాం. ఒక
పరారీలో ఉన్న పల్లవి ప్రశాంత్ని వేటాడుతున్న పోలీసులు అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై పల్లవి ప్రశాంత్ ఆగ్రహం. అయితే పల్లవి ప్రశాంత్ చేసిన తప్పేంటి, తను ఉంటున్న తీరేంటి అంటూ అభిమానులే కాదు ఆఖరికి ప్రశాంత్ కూడా సోషల్ మీడియాలో రియాక్ట్ అవ్వకుండా ఉండలేకపోయారు. నేనేం తప్పు చేశా అన్నా, నేనేం తప్పు చేశా? నా కోసం లక్షలాది ప్రజలు నా కోసం వచ్చినప్పుడు వాళ్ళ కోసం కాసేపు మాట్లాడడానికి సమయం ఇవ్వండి అని పోలీసులను అడిగా. నన్నే తిరిగి బెదిరించారు. అదే ప్లేస్లో రాజకీయ నేతలు, సెలబ్రిటీ ఉంటే పోలీసులు అలా నాతో మాట్లాడేవారా? లేదు కదా. నేను ఒక రైతు బిడ్డని, సామాన్యుని అనే కదా నన్ను ఎంత తక్కువ చేసి చూశారు. అయినా నేను ఏమీ అనలేదు. ఇలా మాట్లాడితే నేను వీడియో తీస్తానని చెప్పాను. దానికన్నా పెద్ద తప్పేం చేశాను? అది కూడా నేరంగా చూస్తున్నారు. ఒకవైపు పోలీసులు, ఇంకోవైపు మీడియా వాళ్ళు నచ్చినట్లు నా కోసం రాస్తున్నారు. సామాన్యుడు ఎదిగితే ఏమాత్రం చూడలేరా? నేను ఎప్పుడూ సామాన్యుల కోసమే ఉన్నాను, ఇప్పుడు ఉంటాను. తోచినంత సహాయం చేయాలనుకున్నా కానీ రాజకీయ నేతలంత డబ్బైతే నా దగ్గర లేదు. అందరికీ సహాయం చేసేందుకు ఉన్న దాంట్లో చేస్తానని చెప్పాను. దానికే కూడా నచ్చిన తమ్లైన్స్ పెడుతున్నారు. ఆఖరికి ఎవరో కార్లు ఎరగొట్టి ఎవరో కోట్లాటలు జరుపుకుంటే ఆఖరికి అది కూడా నా తప్పే అంటున్నారు. మా తమ్ముడి పైన, నా పైన, మా ఇంట్లో వాళ్ళ పైన కూడా కేసును నమోదు చేశారు. ఇంకోవైపు బిగ్ బాస్ ఏం చేసిందని బిగ్ బాస్ పైన కూడా కేసు పెడుతూ వచ్చేసారు. అంటే నేను గెలిచిన సంతోషం ఒక్కరోజు కూడా లేకుండా చేసేసారు. ఇప్పుడు నాకు కేసుకి నమోదు చేయమంటున్నారు, హాజరు వేయమంటున్నారు, పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారు. ఇవన్నీ నేను ఎప్పుడు కూడా కని విని ఎరగని వాడిని. నాకు అసలు వాటి కోసం కూడా తెలియదు. అలాంటి వాటిలో నన్ను ఇరికిస్తే నాలాంటి వాడు ఎలా బ్రతుకుతాడు? నాకు ఎవరు సపోర్ట్ చేసేందుకు కూడా ముందుకు రావడం లేదు. బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు నాకు శత్రువుగా మారిపోయారు అంటూ పల్లవి ప్రశాంత్ అయితే తన బాధని వ్యక్తపరచుకుంటూ వచ్చేసారు. అలానే నేను ఎక్కడికి పారిపోలేదని, నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ఎటువంటి కేసుల్లోకి దూరాలనుకోవడం లేదు అంటూ తేల్చి చెప్పారు.